అరే అరే
దిగుతా మేడం, నేను దిగుతా మేడం, దిగుతా మేడం, నేను దిగుతా మేడం.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
పెళ్ళిడికి వచ్చినట్టు పెళ్లి చేసుకుంటే ఏందమ్మా? పెళ్ళిడికి వచ్చినట్టు పెళ్లి చేసుకుంటే ఏందమ్మా?
ఇదేం కర్మరా.
ఏంది సూదేస్తానంటే నన్ను పిచ్చం చేస్తుంది? ఏంది సూదేస్తానంటే నన్ను పిచ్చం చేస్తుంది? ఏంది ఆయన పిచ్చి పిచ్చి కనుక లేసిందా నీకేమన్నా? ఏంది ఆయన పిచ్చి పిచ్చి కనుక లేసిందా నీకేమన్నా?
అన్నా ఒకసారి ఇటు రా. ఒకసారి ఇలా కొత్తగూడెం ఎంత దూరం అన్నా?
ఏడెనిమిది కిలోమీటర్లు వస్తుంది మేడం.
అన్నా చక్కగా పోవాలా?
సక్క రైట్ పోయి లెఫ్ట్ తీసి లెఫ్ట్ తీసుకోవాలి మేడం.
అవునా? వస్తారా మీరేమన్నా?
మా ఫ్రెండ్స్ ఉన్నారు మేడం.
మా ఫ్రెండ్స్ డైమండ్స్.
ఫ్రెండ్స్ ఉన్నారా?
అవును మేడం,
వస్తారా అండి? దింపేస్తా. అంటే వస్తున్నారు ఎవరన్నా?
వస్తున్నారు మేడం.
ఫోన్ చేయండి, మీకు వెళ్ళేదంటే రండి.
అదే రూట్లో పోతుందా మేడం?
ఉమ్. ఉమ్. అంటే మీ ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తారా?
మరి మేడం చా
సీట్ బెల్ట్ పెట్టుకోరా? ఇది కొంచెం ఇక్కడ సైడ్ పెట్టుకో, ఇటు సైడ్తో పెట్టండి, ఇక్కడ ఇక్కడ సైడ్ ఇక్కడ పెట్టండి.
ఇదే మేడం.
ఉమ్. నా కాడ కాదు ఈడ పెట్టాను, నా కాడ కాదు ఈడ పెట్టాను. ఒకసారి
యాందిరయ్యా యాం చేస్తున్నా?
పిన్ ఎటు పోయింది? ఈ పిన్ ఓకేనా? ఏం పేరు అన్న మీ పేరు?
వీరయ్యమ్మ.
వీరయ్యనా? ఎంత ఏజ్ ఉంటుంది?
నలభై మూడు నలభై
నలభై మూడు ఉందా? పెళ్ళయిందా?
అయిందమ్మా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇద్దరు ఆడపిల్లగాళ్ళు కూడా.
ఇద్దరు ఆడపిల్లలేనా? ఇద్దరు ఆడపిల్లలేనా?
అవునమ్మా.
ఏం చేస్తుంటారు?
నేను కూలినాలు కూలినాలు చేస్తాను కూలినాలు చేస్తాను.
కూలి నాలి చేస్తారా? నేను మ్యారేజ్ బ్యూరోలో వర్క్ చేస్తాను. తెలుసా మ్యారేజ్ బ్యూరో అంటే?
టిల్లు, గీ పిల్ల ఫోటో చూడు ఎట్లున్నదా?
ఉమ్. ఇంకా పెళ్ళిళ్ళకి ఫోటోలు ఇప్పుడు బంద్ చేయలే నువ్వు పిన్ని?
పెళ్లి సంబంధాలు చూస్తారు చూడు,
అంటే పెళ్ళి పెళ్ళిళ్ళు అంటే పెళ్ళిళ్ళు అంటే కొంచెం తెలుసమ్మా.
ఫోటోలు పంపించుకొని అందు అందులో చేస్తుంటా.
అవును
ఆడోళ్ళు అంటే ఎవరిదైనా చేస్తుంటా. ఎక్కువ హిజ్రాలు హిజ్రాలు ఉంటారు కదా, వాళ్ళవి కూడా వస్తూ ఉంటాయి.
అవునమ్మా.
అయితే ఒక ఆమె ఫోటో పెట్టింది, ఒక లేడీ, అంటే ఒక హిజ్రా.
పెట్టింది. ఆమె పెళ్లి కావాలి తొందరగా, నాకు ఎవరినో ఒకరిని సెట్ చేయి సెట్ చేయి అంటుంది.
పెళ్లి కావాలి
వద్దు, నాకే బతకొద్దు.
ఇందులోనేమో ఎవరు చే సెట్ అవుతలేరు, మ్యారేజ్ బ్యూరోలో ఎవరు సెట్ అవుతలేరు. ఇంకా మీకేమైనా ఇంట్రెస్ట్ ఉందా చేసుకోవడానికి?
అనుకున్నా అడు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
లేదమ్మా నాకు, లేదమ్మా నాకు ఇద్దరు ఆడపిల్లలమ్మా, పెళ్ళి అయింది, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు చదువుకుంటుర్రమ్మా.
ఆ, గట్టి చెప్పండి, వినిపిస్తారు.
ఇద్దరు ఆడపిల్లగలమ్మా చదువుకుంటుర్రు.
ఇంకా చేసుకోండి, ఇంకా చేసుకోండి పెళ్ళి.
లేదమ్మా నాకు ఇద్దరు ఆడపిల్లలు చదువుకుంటుర్రు.
బాగానే ఉంటారు ఆమె.
బాగున్నా మంచి పద్ధతి కాదమ్మా, మంచి పద్ధతి కాదమ్మా, చేసుకోనమ్మా నేను, చేసుకోనమ్మా నేను.
ఆ? ఆమె నాకు చేసుకొని చేసుకుంటా చేసుకుంటా అంటుంది.
లేదమ్మా ఇంకెవరన్నా చూసుకోను కానీ లేదమ్మా నాకు ఇద్దరు ఆడపిల్లలు నా లేదమ్మా నాకు ఇద్దరు ఆడపిల్లలు నా వల్ల కాదమ్మా.
ఆ? ఆ? ఒకసారి చూడండి, ఆలోచించండి, మంచిగానే ఉంటుంది. ఫోటో చూపించాలా?
లేదమ్మా మీరు ఫోటోలు చూపెట్టినా కలవదమ్మా, నాకు ఇద్దరు ఆడపిల్లలు పెళ్ళిడికి వచ్చిరమ్మా.
ఒకసారి ఇక్కడ మళ్ళీ ఒక ఫోటో పంపిస్తా.
లేదమ్మా ఫోటో తీయవక, లేదమ్మా ఫోటో తీయవకమ్మా, లేదమ్మా ఫోటో తీయవకమ్మా, లేదు లేదమ్మా ఫోటో తీయవకమ్మా,
ఒక- ఒక ఫోటో పంపిస్తా వాళ్ళు ఆమెకి నీ ఫోటో పంపిస్తానా? ఒక నిమిషం.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
మంచిగా ఉంటుంది ఆమె.
లేదమ్మా ఫోటో తీయవకమ్మా,
ఉమ్. హలో హలో, ఆ శ్రావణి, తీసుకొస్తా తీసుకొస్తా, నీ పని మీదనే ఉన్నా.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
ఆ, ఒక ఆయన ఉన్నాడు, ఫార్టీ ఫార్టీ ఉంటుంది అంటే ఏజ్. ఫోటో పంపిన చూసుకో ఒకసారి. చూసినావా? బాగానే ఉన్నాడా? ఉన్నాడు, నా కార్లోనే ఉన్నాడు, ఎక్కించుకున్నా.
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
తీసుకురానా? కొంచెం ఆ అల్లరి రానొద్దంటుండు. సరే మాట్లాడతాను. సరే సరే తీసుకొస్తాలే, రెడీగా పెట్టుకో మరి, రెడీగా పెట్టుకో మరి. వస్తావా అన్న? పోదాం.
లేదమ్మా, లేదమ్మా నేను రా లేదమ్మా రానమ్మా నేను, లేదమ్మా డబ్బు ముఖ్యం కాదమ్మా, లేదమ్మా
ఆమె రమ్మంటుంది. ఓకే అంటుంది. ఫోటో డబ్బులు ఇప్పిస్తానా? డబ్బులు ఆమె మంచి సంపాదించింది, ఈ బిల్డింగ్ ఉంది ఆమెకి.
లేదమ్మా, లేదమ్మా, లేదమ్మా కుదరదమ్మా, లేదమ్మా ఇద్దరు ఆడపిల్లగాళ్ళమ్మా, నాకు ఇద్దరు ఆడపిల్లగాళ్ళమ్మా, పెళ్ళిడికి వచ్చిరమ్మా.
ఆ? పెళ్లి చేసుకో అన్నా, జస్ట్
నా పిల్లగాళ్ళకే నా నా పిల్లగాళ్ళకే నా పిల్లగాళ్ళకే పెళ్లి చేసేటోళ్ళు లేరు, నాకు పెళ్ళి లేదు మేడం.
జస్ట్ మెడలో తాళి కట్టండి, మెడలో తాళి కట్టండి.
జస్ట్ ఒక మెడలో తాళి కట్టండి, మళ్ళీ మీ ఇంటికి వెళ్ళిపోండి.
లేదమ్మా, లేదు లేదమ్మా, లేదమ్మా, అలాంటిది లేదమ్మా. నా నా పిల్లగాలే పెళ్ళిడికి వచ్చిరమ్మా.
మళ్ళీ మీ ఇంటికే ఉండి, మళ్ళీ మీ ఇంటికే ఉండి మంచిగానే ఉంటుంది ఆమె.
లేదు లేదమ్మా, లేదమ్మా, నాకు డబ్బులు ముఖ్యం కాదమ్మా నాకు.
మంచిగానే ఉంటుంది ఆమె.
లేదమ్మా, మంచిగున్నాను లేదమ్మా, నా వల్ల కాదమ్మా. నా ఇద్దరు ఆడపిల్లగా పెళ్లి చేయడానికే డబ్బు లేక నానా సంకనాకుతున్నామ్మా నేను.
ఏం కాదు, చేసుకో
అయినా నా ఈ వయసులో నాకేందమ్మా ఇప్పుడు పెళ్ళైందమ్మా? అయినా నా ఈ వయసులో నాకేందమ్మా ఇప్పుడు పెళ్ళైందమ్మా?
చేసుకో
నా పిల్లగాలే పెళ్ళిడికి వచ్చిరమ్మా.
చేసుకో, బాగానే ఉంటుంది, చేసుకో, బాగానే ఉంటుంది ఆమె.
లేదు లేదమ్మా,
నన్ను తీసుకోపోతున్నాడు, నేను
దిగుతా దిగుతాం.
దిగనీకి ఆప్షన్ లేదు. నువ్వేం చేయలేవులే, లాక్ కూడా వేసేసిన నేను. ఇది
ఆపమ్మా, ఆపు, ఆపమ్మా, ఆపు, నేను ఎట్టన్నా దిగుతా కానీ.
ఆపనికి రాదు. అరే ఏం లేదు, ఏం చేయలేరు మీరు.
లేదమ్మా, ఆపమ్మా, ఆపు, లేదమ్మా, ఆపమ్మా, ఆపు, లే లేదమ్మా, ఆపు, ఆపు, ఆపు.
అరే ఇన్నే అన్న పెళ్ళి, ఇన్నే అన్న, ఏం కాదు,
లేదు లేదు, నువ్వు పెళ్లి గిల్లి అనవాకమ్మా. నేను ఏదో ఎక్కిన పాపానికి పెళ్లి పెళ్ళి అంటారు ఏందమ్మా? పెళ్లి పెళ్ళి అంటారు ఏందమ్మా? ఆపు, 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 ఆపమ్మా, ఆపు.
ఏం కాదు, ఏం కాదు. ఇగో సూదేష్ తీసుకోవాల్సి వస్తుంది చూడు, సూదేష్ తీసుకోవాల్సి వస్తుంది చూడు, సూదేష్ కూర్చేస్తా నేను,
లేదమ్మా, లేదమ్మా, అదేందమ్మా నేను ఎక్కిన పాపానికి సూది అంటారు అదంటారు ఏందమ్మా? ఆపు, కొంచెం ఆపు, ఆపమ్మా, ఆపు, ఆపమ్మా.
సూదేష్ తీసు, నేను ఆపను కారు. పోదాం ఇన్నే అన్న పెళ్ళి, పెళ్ళి ఇన్నే ఇంత దూరం.
లేదమ్మా, నిన్ను ఎక్కిన పాపానికి నన్ను ఏందమ్మా ఇట్లా ఇట్లా చేస్తున్నా ఏందమ్మా? ఆపు, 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 నేను ఆపు, దిగుతా అమ్మా, దిగుతా, నేను దిగుతా, దిగుతా మేడం, నేను దిగుతా మేడం, దిగుతా మేడం, నేను దిగుతా మేడం.
అరే అరే అరే
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
అరే అరే
ఆపమ్మా, ఆపు, ఆపు.
ఒక నిమిషం, సూదేసుకొని మొత్తం మంది వేసేసుకో.
అమ్మ అమ్మ, నాకు సూదంటే భయం లేదమ్మా, లేదు లేదమ్మా, పెళ్ళి నాకెందుకమ్మా?
పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకో, నీకేమైంది?
నా బిడ్డలే పెళ్ళిడికి వచ్చినట్టు పెళ్లి చేసుకుంటావు ఏందమ్మా? పెళ్ళిడికి వచ్చినట్టు పెళ్లి చేసుకుంటావు ఏందమ్మా?
ఇదేం కర్మరా.
లేదమ్మా, నేను దిగుతానమ్మా, నేను దిగుతాను, నేను దిగుతానమ్మా.
చేసుకో, మంచిగా ఉంటుందా మీ
లేదమ్మా, మంచిగున్నా నాకు వద్దమ్మా, మంచిగున్నా నాకు వద్దమ్మా.
వద్దు, నాకే బతకొద్దు.
నా పిల్లగాళ్ళకే పెళ్ళిడికి వస్తుంటే నన్ను పెళ్లి చేసుకుంటా ఏందమ్మా?
పిల్లల కట్నం అవుతుంది.
వద్దమ్మా, నాకు డబ్బులు ముఖ్యం కాదు.
సూదే
లేదమ్మా, అమ్మ నేను, లేదమ్మా, అమ్మ నేను పోతున్నామ్మా, నేను పోతున్నామ్మా, దిగమ్మా, దిగి వెళ్ళిపోతామ్మా నేను.
సూదేయాల్సి వస్తుంది.
తీయమ్మా ఈ డోర్ తీయమ్మా. ఏంది సూదేస్తానంటే నన్ను పిచ్చని చేస్తుంది? ఏంది సూదేస్తానంటే నన్ను పిచ్చని చేస్తుంది?
ఒక సూదేసి మతి లేదు.
లేదమ్మా, సూది లేదు, ఏం లేదమ్మా.
అరే చేసుకోనీకేమైతుంది, చేసుకోనీకేమైతుంది, చేసుకో, పెళ్లి చేసుకో అన్నా.
ఏంది ఏమన్నా పిచ్చి పిచ్చి కనుక లేసిందా నీకేమన్నా? ఏంది ఏమన్నా పిచ్చి పిచ్చి కనుక లేసిందా నీకేమన్నా? సూది అంటున్నావు ఏందమ్మా? లేదమ్మా, నాకు పెళ్ళి వద్దు ఏమవుద్దమ్మా. సూది ఎందుకమ్మా సూది వేస్తానంటున్నాను? పిచ్చని లెక్క పడుతున్నా నీకు, పిచ్చని లెక్క పడుతున్నా నీకు?
ఆడికి తీసు ఆడికి తీసుకుపోయి వేస్తాం పెళ్లి.
లేదమ్మా, నాకు సూది వద్దే అవుతుంది, నేను దిగిపోతానమ్మా, నేను దిగిపోతా, నేను దిగిపోతా అమ్మా, దిగిపోతా.
అరే
సూది ఎందుకమ్మా అమ్మా?
మీరు దిగనీకి అవ్వదు,
సూది సూది అంటున్నావు ఏందమ్మా?
కూర్చేస్తే మరి మళ్ళీ రానంట.
లేదమ్మా, నేను నేను దిగిపోతామ్మా, నేను దిగిపోతా.
ఆమెకి పెళ్లి చేస్తా అని చెప్పినా నేను,
లేదమ్మా, నాకు పెళ్ళి వద్దు ఏమవుద్దమ్మా, నా పిల్లగాలే పెళ్ళిడికి వచ్చిరమ్మా, నేను వెళ్ళిపోతామ్మా.
ఆమెకి చేస్తా అని చెప్పిన మాట నేను పైసలు తీసుకున్నా ఆమె దగ్గర.
లేదమ్మా, లేదు, నేను వెళ్ళిపోతామ్మా, నేను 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 ఏదైనా చేసుకోని నేను అయితే రానమ్మా, నేను వెళ్ళిపోతామ్మా, నేను వెళ్ళిపోతామ్మా.
మరి ఎవరైనా ఉన్నారా మీ ఫ్రెండ్స్?
నాకు తెలియదమ్మా, నాకు తెలియదమ్మా, నా నా నాకు తెలియదు, నన్ను దించమ్మా, నేను వెళ్ళిపోతా.
మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే చెప్పు, వాళ్ళని తీసుకోపోతా.
నాకు తెలియదమ్మా, నాకు తెలియదు, నన్ను అక్కడ దించండి, నేను వెళ్ళిపోతా.
ఎవరైనా నీకు తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పు, తీసుకోపోతా.
ఒకళ్ళు చెప్తాలే అన్ని, ఒకళ్ళు చెప్తాను కానీ నన్ను అయితే దించండి మేడం.
ఏడు ఏడున్నాడు?
నేను నేను తర్వాత చెప్తాను మేడం, ఇప్పుడు నాకు నాకు తెలియదు.
నాకు ఇప్పుడు అర్జెంటుగా కావాలి.
లేదు తెలియదు మేడం, నన్ను దించు మేడం, నేను వెళ్ళిపోతా మేడం, నేను వెళ్ళిపోతా మేడం.
ఎవరినో ఒకరిని సెట్ చేయి, ఎవరినో ఒకరిని సెట్ చేయి, ఎవరినో ఒకరిని సెట్ చేయి అన్న.
లేదు మేడం, నేను వెళ్ళిపోతా మేడం, నాకు నేను వెళ్ళిపోతా. ఎట్లా సెట్ చేయను మేడం, నాకు ఎవరు తెలియదు మేడం. నాకు నా ఫ్యామిలీ ఏందో నాకు ముఖ్యంగా నాకు ఏరియా గురించి తెలియదు మేడం.
మరి ఇంకోసారి ఎవరిదన్నా కారు ఎక్కుతావా?
నేను వెళ్ళిపోతా, నేను ఎక్కను మేడం, ఇప్పుడు సరిపోయింది నా మేడం. నేను ఇంకోసారి నా లైఫ్లో కూడా ఎక్కను మేడం నేను.
మరి ఎవరి
ఎక్కను మేడం, సరిపోయింది మేడం. నాకు ఇంత ఐదు నిమిషాల పనికి నడుచుకుంటా కూడా పోతుంది మేడం. నన్ను నానా హింసలు పెట్టారు మేడం, నన్ను నానా హింసలు పెట్టారు మేడం. సూది అంటారు, ఏదంటారు, పెళ్ళి అంటారు, నాకెందుకు మేడం? మా పిల్లగాలే పెళ్ళికి వచ్చారు మేడం, ఇప్పుడు పెళ్లి చేసుకోమంటే నాకెందుకు మేడం పెళ్ళి? నేను వెళ్ళిపోతా మేడం, నేను వెళ్ళిపోతా.
మరి హిజ్రా కాదు, వేరే అమ్మాయిని
నీకు ఎవరైనా నాకు వద్దు మేడం. నా పిల్లగాలే పెళ్ళికి వచ్చింది, నాకు ఎవ్వరొద్దు మేడం. నా లైఫ్ నా జగ నన్ను బతకని మేడం.
వేరే అమ్మాయి ఉంది, మంచి అమ్మాయి.
నాకు ఎవ్వరొద్దు మేడం. నా పెళ్ళం దేవత లెక్క ఉంటుంది మేడం, పెళ్ళం దేవత లెక్క ఉంటుంది మేడం, నా పెళ్ళం దేవత లెక్క ఉంటుంది మేడం.
ఆడపిల్లలు ఉన్నారంటున్నావు కదా.
అవును మేడం, నాకు మంచి భార్య ఉంది మేడం.
ఓకే సరే, మరి ఇంకోసారి ఎవరు కారు
ఎక్కను మేడం, ఎక్కను మేడం, లైఫ్ లో కూడా ఎక్కను మేడం.
ఇది అంత ఉట్టిదే అన్న, ఇది అంత ఉట్టిదే.
అట్నా మేడం, అట్నా మేడం.
ఇగో కెమెరా పెట్టిన ఈడ నేను.
Okay okay madam.
తెలుసా కార్ car pranks అంటే తెలుసా మీకు?
తెలియదు మేడం, తెలియదు మేడం.
ఆ? కార్లో వీడియోలు చూస్తుంటా అంటే ఎవరు కార్లో ఎక్కొద్దు మీరు అనేసి.
ఓకే
ఇప్పుడు చిన్న పిల్లలు, పెద్దోళ్ళు, తెల్లనోళ్ళు, ముసలోళ్ళు ఎక్కిరంటే ఇట్లా లిఫ్ట్ ఇస్తాయి. ఇట్లా నిజంగానే ఇంజెక్షన్స్ ఉంటాయి, మత్తు మందులు ఉంటాయి, కొట్టి కిడ్నీలు గుండెకాయలు తీసుకొని పోతున్నారు మరి, గుండెకాయలు తీసుకొని పోతున్నారు మరి.
అవును
మరి నిజంగా అట్లా చేస్తే
జరుగుతూనే ఉన్నాయి.
మరి ఎక్కొద్దు ఇంకోసారి ఎవరి కార్లు ఎక్కొద్దు, ఓకేనా? మా ఛానల్ చెప్పు ఎవరి కార్లు ఎక్కొద్దు, ఎవరి కార్లు ఎక్కొద్దు.
Thank you. ఎవరి కార్లో కూడా ఇంకోసారి లిఫ్ట్ ఇచ్చినా కానీ ఎక్కం.
నిజమే అనుకున్నా ఇదంతా ఇప్పుడు చేసినంత భయపడ్డావా?
నిజం నిజం అనుకున్నా మేడం. ఇప్పటికి గుండె గడగడ కొట్టుకుంటుంది మేడం.
మీ భార్య ఎంత బాగుంటుందా?
చాలా బాగుంటుంది మేడం, నన్ను మంచిగా చూసుకుంటుంది మేడం.
మంచిగా చూసుకుంటుందా?
మంచిగా చూసుకుంటుంది మేడం.
అందుకే భార్యని కాదు ఇంకేం వద్దు అంటున్నావు.
నాకు వద్దు మేడం, నా భార్య దేవత మేడం.
అదృష్టవంతురాలు మీ భార్య. బాయ్ చెప్పు మా ఛానల్ వేసుకోవచ్చు మా ఛానల్ ఈ వీడియో.
సార్ వేసుకోవచ్చు మేడం.